బిగ్‌బాస్ హౌస్ అంటే ఒక వ్యభిచార గృహం. ఈ మాటలు నేను అనట్లేదు, మన సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఉన్నారు కదా, ఆయన అంటుండు. ఒకసారి ఆయన ఏమంటుండో వినండి.
మా డిమాండ్ అయితే మాత్రం బిగ్ బాస్ అనేది ఒక అసాంఘిక చరిత్ర, హీనాతి హీనమైన సంస్కృతి. అది ఒక చెడు సాంప్రదాయం కల్పిస్తుంది, యువతి యువకుల్ని చెడు మార్గాన్ని పట్టిస్తుంది. అందువల్ల ఇది ఈ సమాజానికి నష్టమని, కళాత్మకమైనటువంటి కళారంగానికి కళంకమని దీన్ని బ్యాన్ చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. హైదరాబాద్లో అందాల పోటీ పెడతారు సందర్భంగా మన రేవంత్ రెడ్డి. అందాల పోటీ దేనికి నిదర్శనం అండి? ఆడవాళ్ళ అందాల పోటీ, ఆడవాళ్ళ అందాల పోటీ దేనికి ఉపయోగపడుతుంది? ఆడవాళ్ళని అంగట్లో సరుగ్గా అమ్మడానికి ఉపయోగపడేటువంటి పోటీ అది. దానిలో అందాల పోటీలో ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఇది పుచ్చిపోయిన వంకాయలకి, పుచ్చిపోయిన బెండకాయలకి కూడా వాళ్ళు అంబాసిడర్గా పెట్టి వాళ్ళ పేరు పంపిస్తూ ఉంటారు. ఆ ప్రపంచ సుందరి ఈ పుచ్చిపోయిన వంకాయలనే వాడుతుంది అని చెప్తే ఆ బొమ్మ పెట్టి నవ్వుకుంటా కూర్చుంటే పుచ్చిపోయిన వంకాయలు అనుకుంటూ అంతా కొంటుంటారు. ఇట్లాంటి పనికి మాలిన వస్తువుల్ని, చెడిపోయిన వస్తువుల్ని ప్రచారం చేయడానికి ఉపయోగపడేటువంటి పద్ధతికి ఈ ఆడవాళ్ళని ఉపయోగిస్తారు.
చూసారు కదా ఈ వీడియోలో ఆయన ఏమంటుండో. ఈ వీడియోలో ఆయన బిగ్ బాస్ హౌస్తో పాటు రేపెల్లుండి హైదరాబాద్లో జరగబోయే మిస్ వరల్డ్ పోటీలను కూడా కడిగి ఉతికి ఆరేసిండు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్లు పెట్టి ఏం చెప్తారంటే, ఈ మిస్ వరల్డ్ పోటీల వల్ల హైదరాబాద్కి పెట్టుబడులు వస్తాయి, టూరిస్టులు పెరుగుతారు, టూరిజం ఆదాయం విపరీతంగా పెరిగిపోద్ది, మొత్తం దాంతోటే రాష్ట్రాన్ని సాధొచ్చు అని చెప్తున్నారు. అయితే ఇది నిజమేనా? మిస్ వరల్డ్ పోటీల వల్ల హైదరాబాద్కి ఏదైనా కొత్తగా వచ్చే ఆదాయం ఏమైనా ఉందా, లేదంటే కొత్తగా ఏమైనా బెనిఫిట్స్ వస్తాయా? ఏమీ లేదు, జీరో. పూర్తిగా ఈ కాస్మెటిక్ కంపెనీలు ఉన్నాయి కదా, వాళ్ళు వాళ్ళ ప్రొడక్ట్స్ని వాళ్ళ గిరాకీ పెంచుకోవడానికి ఒక టెక్నిక్. దీనివల్ల గవర్నమెంట్కి కానీ రాష్ట్రానికి కానీ ఆదాయం నిల్లు. ఒకవేళ ఉంటే గింటే ఏమన్నా దీనివల్ల ఉపయోగం ప్రోగ్రామ్కి పర్మిషన్ ఇచ్చిన గవర్నమెంట్కి ఏమన్నా ఉంటుందేమో నాకైతే తెలియదు, నేనైతే చెప్పట్లేదు, జస్ట్ ఉంటుందేమో అంటున్నా అంతే. ఇది అన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఒకటి అబ్జర్వ్ చేయండి. ఎప్పుడైతే 1994లో Aishwarya Rai కి మిస్ వరల్డ్ టైటిల్ వచ్చిందో అప్పటి నుంచి ఇండియాలో కాస్మెటిక్స్ వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. ఈ మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ ఈ పోటీలన్నీ కాస్మెటిక్ కంపెనీల మాయాజాలం. ఎక్కడైతే తమకి ఆదాయం రావడానికి అవకాశం ఉంది, ఇక్కడ మనం మార్కెట్ సృష్టించుకోవచ్చు అని అనుకున్న చోట పోటీలు పెట్టి వాళ్ళ ప్రొడక్ట్స్ని మార్కెట్ చేసుకుంటాయి. అట్లాగే కొన్నాళ్ళ పాటు ఇదంతా అయిన తర్వాత ఎక్కడైతే తమ ప్రోడక్ట్కి గిరాకీ తగ్గిపోతుంది అనుకుంటుందో మళ్ళీ అక్కడికి వచ్చి వాలిపోయి మళ్ళీ అక్కడ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాయి. ఇది పూర్తిగా కాస్మెటిక్ కంపెనీల వాళ్ళ స్వప్రయోజనాల కోసం చేసుకునే ఒక ప్రోగ్రామే తప్ప రాష్ట్రానికి దీనివల్ల ఎట్లాంటి ఉపయోగం లేదు. 1994 కంటే ముందు ఇండియాలో కాస్మెటిక్స్ వినియోగం పెద్దగా ఉండకపోయేది కాదు. ఎక్కడికైనా వెళ్తే ఇంత పౌడరు రాసుకొని పోతే పోయేటోళ్ళు, లేకుంటే అది కూడా లేదు. సబ్బుల వినియోగం కూడా చాలా తక్కువ, ఒక 30% ఉండేదేమో. మిస్ ఇండియా పోటీలు ఇక్కడ జరిగి Aishwarya Rai కి టైటిల్ వచ్చిందో అప్పటి నుంచి ఇండియాలో కాస్మెటిక్స్ వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. అండ్ అట్లాగే ఈ పోటీల మీద కూడా రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఆడోళ్ళని ఒక అంగట్ల వస్తువుగా చూయించి కాస్మెటిక్ కంపెనీలు బిజినెస్ చేస్తాయి అనేది ప్రధానమైన ఆరోపణ.
అంతేకాదు, దీని మీద ఇంకా రకరకాల ఆరోపణలు ఉన్నాయి. అదేంటంటే ఎక్కడైతే అలా బిజినెస్ తక్కువ అవుతుంది, ఎక్కడైతే వాళ్ళకి బిజినెస్ కావాలనుకుంటారో అక్కడికి వెళ్ళి పోటీలు కండక్ట్ చేసి వాళ్ళ బిజినెస్ పెంచుకుంటారు. అసలు అందం అంటే ఏంది? ఈ పలాందే అందం అని చెప్పడానికి ఏదైనా కొలమానం ఉందా? అసలు ఏ లెక్కన పలానా ఒక ఆమె అందంగా ఉందని చెప్పి ఈ మిస్ వరల్డ్ అని కానీ మిస్ యూనివర్స్ అని కానీ టైటిల్స్ ఇస్తారు? ఇట్లా ఈ పోటీలలో ప్రతి ముచ్చట వివాదాస్పదమే. ఈ పోటీల వల్ల తెలంగాణ రాష్ట్రానికి కానీ ఇక్కడ ప్రజలకు కానీ ఎట్లాంటి ఉపయోగమైనా ఉంటుందా? మీ అభిప్రాయం ఏంటో తెలియజేయడానికి కింద కామెంట్ చేయండి. అట్లాగే ఇప్పటి వరకు 4th estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.